Hello friends, welcome to my channel. బంగారు మరియు వెండి కొనుగోలుదారులకు షాక్. ఒక్కరోజే 13,000 తగ్గిన వెండి బంగారం ఎంత తగ్గిందో పూర్తిగా తెలుసుకుందాం. కొద్ది గంటలలోనే ఈ భారీ తగ్గుదల నమోదైందండి. నిన్న అర్ధరాత్రి నుంచి రికార్డు స్థాయిలో రేట్లు పట్టుబడుతున్నాయి. ఈ ఒక్కసారిగా రికార్డు స్థాయిలో పడిపోవడానికి ముఖ్యమైన కారణాలు పెట్టుబడిదారులు, ముఖ్యంగా ఈటీఎఫ్లు ఆన్లైన్లో స్టాక్ మార్కెట్ ద్వారా ఏవైతే పెట్టుబడిదారులు వెనక్కి తగ్గుతున్నారో ఈ కారణంగా బంగారంలో ఒకేసారిగా భారీ మార్పులు వస్తున్నాయి. చాలామంది ఈ ప్రాఫిట్ బుకింగ్ చేసుకుంటున్నారండి. దీనివల్ల ఇంత భారీ మొత్తంలో చేంజెస్ వస్తున్నాయి. ప్రస్తుతం బంగారం ధరలు ఎంతున్నాయి, ఎంత తగ్గాయి, ఈ విషయాలు మనం ఇప్పుడే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్ ద్వారా ప్రతిరోజు బంగారానికి సంబంధించి వచ్చేటువంటి వివరాలు అన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో లైక్ చేయడమే కాకుండా కింద సబ్స్క్రైబ్ బటన్ బ్లాక్ కలర్లో ఉంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎప్పటికప్పుడు వచ్చేటువంటి విషయాలన్నీ మీకు చెప్తాము. ఇక మెయిన్ పాయింట్లోకి వెళ్తే గోల్డ్ రేట్ ఫాల్, ఒక్కసారిగా భారీగా తగ్గిన బంగారం ధర. బంగారం వెండి ధరలు ఏకంగా రికార్డు స్థాయిలో పడిపోతున్నాయి. బంగారం వెండి కొనుగోలు చేయాలనుకున్న వారికి అదిరిపోయే శుభవార్త అందింది. వెండి ధర ఒక్కరోజే 13,000 తగ్గడంతో ఇప్పుడు కిలో వెండి హైదరాబాద్ మహానగరంలో 1,90,000కు అమ్ముతున్నారు. గోల్డ్ ప్రైస్ ఎలా ఉంది అనే పాయింట్కి వస్తే గోల్డ్ ప్రైస్లో కూడా భారీ మార్పులే చూస్తున్నారండి. ఒకేసారిగా బంగారంలో పెరుగుతూ వెళ్తున్నటువంటి బంగారం కొన్ని గంటలలోనే భారీ తగ్గుదల నమోదు చేసుకుంది. ధనత్రయోదశి సందర్భంగా గోల్డ్ షాపులు కిటకిటలాడుతున్నాయి. ధనత్రయోదశి సందడి దేశం మొత్తంగా గోల్డ్ షాపుల దగ్గర కనిపిస్తూ ఉందండి. మన ఆంధ్ర, తెలంగాణలో, ఒడిశా రాష్ట్రాల్లో కూడా బంగారం వెండి కొనుగోలులో మార్కెట్ కిటకిటలాడుతున్నాయి. బీసీ బంద్ ముగిసిన వెంటనే షాపులు తెరవడంతో ప్రజలు క్యూ కడుతున్నారు బంగారం వెండి కొనుగోలు కోసం. దీపావళి దగ్గరకు వచ్చిందంటే మాత్రం దీపావళి రోజు కానీ దీపావళికి ముందు రోజు కానీ భారీ రేట్లు ఉంటాయి, టపాసులు కానీ బంగారం కానీ. అందుకని ముందే కొంటున్నారు చాలామంది. ధనత్రయోదశి సందర్భంగా గోల్డ్ షాపులు కిటకిటలాడుతున్నాయి. హిందూ సంప్రదాయాల ప్రకారం ధనత్రయోదశి రోజున బంగారం వెండి వంటి విలువైన వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే వారికి శుభం జరుగుతుందని చాలామంది భావిస్తారు. తెలంగాణలో బీసీ బంద్ సందర్భంగా 3 గంటల వరకు బంద్ పెట్టిన షాపులు ఒక్కసారిగా తెరవడంతో ప్రజలు క్యూ కడుతున్నారు. ధనత్రయోదశి సెంటిమెంట్తో బంగారం వెండి ఆభరణాలు కొనుగోలు చేసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు జనాలు. దీంతో గోల్డ్ షాపుల దగ్గర సందడి వాతావరణం నెలకొంది.
అటు ఏపీలో ఉదయం నుంచే బంగారం షాపుల దగ్గర రష్ మొదలైందండి. ధనత్రయోదశి సెంటిమెంట్తో విజయవాడ బంగారం వెండి కొనేందుకు పెద్ద ఎత్తున ప్రజలు షాపుల క్యూ కడుతున్నారు. అటు పక్క రాష్ట్రం ఒడిస్సా ఉత్తరాదిన సైతం దంతెరాజ్ రష్ కనిపిస్తుంది. గోల్డ్ షాపుల దగ్గర దంతెరాజ్ దాదాపుగా 5 రోజుల పాటు కొనసాగుతాయి. మరోవైపు పండుగలు, పెళ్లిళ్ళ సీజన్ వస్తుండడంతో కూడా బంగారానికి భారీ రేకులు వస్తున్నాయి, ధరలు పెరుగుతూ ఉన్నాయి. నిన్న ఒక్కరోజే దాదాపుగా 3200 తగ్గడంతో తగ్గింది మాత్రం చాలా తక్కువే. పెరిగే అవకాశాలు, మరోసారి పుంజుకునే అవకాశాలు ఉన్నాయని కూడా నిపుణులు చెప్తున్నారండి. ఇప్పుడు ప్రస్తుతానికి 24 క్యారెట్ల 10 గ్రాముల ధర స్వచ్ఛమైన బంగారం 32,000 పలుకుతోంది, 1,32,000 పలుకుతోంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 22,230 రూపాయలు, అంటే 1,22,230 రూపాయలు పలుకుతుంది. అలాగే కిలో వెండి ధర 1,79,600 రూపాయలు అమ్ముతున్నారు. చూస్తున్నారు కదా, బంగారం ధర నిన్న రాత్రి 12 గంటల సమయానికి వెండి 13,000 పడింది, బంగారం 1500, 1700 ఆ మధ్య పడింది. ఈ పడినటువంటి బంగారం అనేది కొన్ని రోజుల్లోనే మళ్ళీ పుంజుకునే అవకాశాలు ఉన్నాయి.